మేము ఒక మంచి స్పేషియస్గా ఉన్న డబుల్ బెడ్రూమ్ హౌస్ తీసుకుందామని చెప్పి చూస్తున్నాము అనుకున్నట్లయితే కనుక తప్పకుండా ఇల్లు అనేది మీకు నచ్చుతుంది. 3.5 సెంట్లలో కన్స్ట్రక్షన్ చేసిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇప్పుడు మనం చూడబోతున్న ఇల్లు అనేది. అండ్ ఇది ఒక లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. బయట 40 ఫీట్ రోడ్ అయితే వస్తుంది ఇప్పుడు మనం చూస్తున్న దానికి. అండ్ కారు కూడా ఏదైనా ఉంటే కనుక బయట కూడా మనం పార్కింగ్ చేసుకోవచ్చు. లోపల ఎలాగ పార్కింగ్ ఇచ్చారు, బయట కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. పెద్ద హెవీ ట్రాఫిక్ ఉండే ఏరియా కూడా ఏం కాదు ఇది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. వీడియోలో ప్రైస్ ఎంత, అసలు ఇల్లు అనేది ఎక్కడుంది, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఒకవేళ మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది, ఇలాంటివన్నీ కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో అనేది పూర్తి వరకు చూడండి. దీనికి ఇచ్చిన గేట్ కూడా ఎస్ఎస్ అయితే తీసుకున్నారు, తుప్పు అనేది పట్టదు. అండ్ ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఇది. సో టాప్లో పార్కింగ్ ఏరియాలో ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు, సీలింగ్ పిఓపి సీలింగ్ ఇది. అండ్ ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ కూడా తీసుకున్నారు చూడండి. ఏదన్నా కాళ్ళు వాష్ చేసుకోవడం కోసం మన చివరి దాకా వెళ్లకుండా ఇక్కడే తీసుకున్నారు. బయట వెహికల్స్ కడుక్కోవడం కూడా బాగుంటుంది. అండ్ మెట్లు కూడా ఇటువైపే తీసుకున్నారు, ఎగ్జాక్ట్గా సౌత్ వెస్ట్ కార్నర్లోని. ఒక 4.5 అడుగుల ప్లేస్ అనేది ఇటువైపు అయితే వదిలేశారు. ఇది నార్త్ సైడ్ అయితే రావడం జరుగుతుంది. 31 × 50 కొలతలతో అయితే ఉంటుంది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. కంప్లీట్ టేక్ డోర్ ఇచ్చారు ఇక్కడ విండో ఫ్రేమింగ్స్ తోటి. అండ్ టైల్స్ డిజైన్ కూడా రెగ్యులర్గా ప్లెయిన్ వైట్ కలర్ అట్లాంటివి కాకుండా డిఫరెంట్గా యూజ్ చేశారు టైల్స్ అనేవి. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్. ఇది 10.5 × 20.5 సైజులో పెద్ద హాల్ అయితే తీసుకున్నారు. అండ్ టీవీ యూనిట్ అనేది ఈసారి చూడండి, జనరల్గా మనం స్ట్రైట్గా చూస్తుంటాము, ఈసారి ఈ సైడ్ తీసుకున్నారు, నార్త్ సైడు. సోఫా సెట్స్ వేసుకోవడానికి కూడా ఇబ్బంది అయితే ఏముండదు ఇలా ఇవ్వడం వల్ల. అండ్ అదంతా కూడా డిజైన్ చేంజ్ చేశారు. బ్యాక్ సైడ్ కింద స్టోరేజ్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడే కాదు, అవసరమైతే అక్కడ కూడా టీవీ అనేది పెట్టుకోవచ్చు. అక్కడ కూడా ఎక్స్ట్రాగా ఒక పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆ పక్కన డైనింగ్ ఏరియా అయితే వస్తుంది. టోటల్గా ఇదంతా కూడా 173 గజాలు అయితే వస్తుంది. బుక్స్ పెట్టుకోవడం కోసం ఇది. అదొక బెడ్రూము, ఇదొక బెడ్రూము. ఇలా వచ్చాం మనం లోపలికి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. లొకేషన్ చూసుకున్నట్లయితే మన కాకినాడ రామేశ్వరం ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు అనేది ఇక్కడ నుంచి మన రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇవన్నీ కూడా మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. 5.5 కిలోమీటర్ల లోపే ఉంటుంది. అండ్ ఏదైనా సామాన్లు కొనుక్కోవడానికి వెళ్ళాలంటే ఒక 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. బయట అన్నీ దొరుకుతూ ఉంటాయి. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. అండ్ ఏంటంటే పొల్యూషన్ అట్లాంటిది అయితే ఏముండదు, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. ఇది స్క్వేర్ షేప్లో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ అనేది 12.5 × 12.5 సైజులో అయితే ఉంటుంది. డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. ప్రతి రూమ్లో కూడా డ్రెస్సింగ్ టేబుల్ కామన్గా ఇస్తున్నారు.
అండ్ ఇదంతా కూడా వార్డ్రోబ్. ఇది ఈ వార్డ్రోబ్ అయితే మనకి మొత్తం కంప్లీట్ వార్డ్రోబ్ మాదిరిగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. మీకు చూపిస్తాను డోర్ ఎక్కడ ఇచ్చారు ఏంటని చెప్పేసి. సో ఫినిషింగ్ కూడా బాగుంది. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇచ్చారు వీళ్ళు. ఇదిగోండి లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలే. బాత్రూమ్ డోర్ అనేది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే. ఇది చూసే టైంలో ఎవరైనా కొత్త వాళ్ళు చూసే టైంలో అది బాత్రూమ్ అన్నట్లుగా అయితే ఉండదు. ఎందుకంటే మనకి కింద కూడా ఏదో స్టోరేజ్ బాక్స్ వచ్చిన మాదిరిగా చేంజ్ చేశారు హ్యాండిల్స్ పెట్టేసి. సో చూస్తున్నారు కదా, పైన ఒక హ్యాండిల్ కింద ఒక హ్యాండిల్ ఉంటుంది. దీనివల్ల టోటల్ కంప్లీట్ అంతా చూసే టైంలో మీకు ఏదో వార్డ్రోబ్ ఉన్నట్లుగానే ఉంటుంది, బాత్రూమ్ డోర్ అన్న ఫీలింగ్ అయితే ఉండదు ఇది. సో రెండు జాయింట్ చేయడం వల్ల ఆ లుక్ వచ్చింది. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకుంటే ఈ మాదిరిగా చేయించుకోండి, బాగుంటుంది. సో ఇది బాత్రూమ్. ఇది 4.5 × 6 సైజ్ బాత్రూమ్ ఇచ్చారు. బాత్రూమ్స్ రెండు కూడా పెద్దవి ఇచ్చారు వీళ్ళు, చిన్నవి అయితే కాదు, పెద్దవి ఇచ్చారు. అండ్ కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి ప్రీమియం అయితే యూజ్ చేశారు. సో మెయిన్ ఏంటంటే ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, పొల్యూషన్ కూడా ఏముండదు, పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ చుట్టుపక్కల చాలా హౌసెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఇది కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోండి. లోపల ప్లాట్ఫామ్స్ తీసుకున్నారు ఒక లైట్ పెట్టి. ఆ లైట్ ఇవ్వడం వల్ల ఏంటంటే లోపల ఏ ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పి ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడం కోసం. అండ్ ఉత్తరం పక్కన కూడా గుమ్మం వచ్చింది. ఇదిగోండి నార్త్ సైడ్ కూడా గుమ్మం తీసుకున్నారు. దానికి ఆపోజిట్గానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. టోటల్ మొత్తం వాస్తు ప్రకారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్ హౌస్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా అనేది. అండ్ రైట్, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. ఇది 12.5 × 10.5 సైజులో అయితే ఉంటుంది. ఫ్రంట్ వాల్ అంతా కూడా డిజైన్ చేంజ్ చేశారు. రూమ్ పొడవు ఎక్కువ ఫ్రెండ్స్, ఇది 12.5 అడుగులు అంటే కొంచెం పొడవు ఎక్కువగానే వచ్చింది. అండ్ ఇదంతా కూడా కంప్లీట్ వార్డ్రోబ్ ఉంటుంది. సో ఇటువైపు డ్రెస్సింగ్ టేబుల్ ఇదిగోండి, ఇది బాగుంది, సింపుల్గా ఉంది. సో దీనికి మీరు కావాలంటే లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. 31 × 50 వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. స్విచెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. పైప్స్ అన్నీ కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్స్ ఉంటాయి. అండ్ సేమ్ ఆ బాత్రూమ్ ఎట్లా ఉందో యాజ్ it is ఉంది ఈ బాత్రూమ్ కూడా అని మీకు ప్లానింగ్ చూపిస్తాను. ప్లానింగ్లో చూసే టైంలో మీకు ఐడియా వస్తుంది. ఇది స్టోరేజ్. ఇది ఏదైనా వాడలేని వస్తువులు పెట్టుకోవడం కోసం లోపల ఎక్స్ట్రాగా స్టోరేజ్ స్పేసు, అంటే పాత సామాన్లు ఏదో ఒకటి ఉంటాయి కదా అవి పెట్టుకోవడం కోసం.
సో చూసారు కదా మొత్తం అంతా. ఒకసారి ప్లానింగ్ చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది ప్లానింగ్ అనేది. 31 × 50 వెస్ట్ ఫేసింగ్ ఇంటి ప్లానింగ్ ఇది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియా అయితే తీసుకున్నారు చూడండి. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. సో ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అనేది ఎట్లా ఉంటుందో ప్లానింగ్ కూడా అలాగే ఉంటుంది. మొత్తం అంతా కూడా చూసుకోండి. సో 2 బెడ్రూమ్లు ఇచ్చారు, రెండింటికి 2 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. ఇంకా మనం డైనింగ్ ఏరియా చూడాలి అండ్ కిచెన్ అయితే ఉంది. Outside common toilet wash area అయితే వస్తుంది. ఇందులో పూజా రూమ్ అయితే ఇవ్వలేదు వీళ్ళు. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్లానింగ్లో పూజా రూమ్ అయితే తీసుకోలేదు. అవసరమైతే వుడ్ వర్క్తో చేయించుకునే అవకాశం అయితే ఉంది దీంట్లోని. సో ఎవరికైనా ప్లాన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్నారు కదా. అండ్ ఇంకొకటి విషయం ఏంటంటే మీకు ఒకవేళ స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి, డిజైన్ చేయాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము. మంచిగా వాస్తుకు సరిపోయే విధంగా అండ్ అట్లాగే మోడర్న్గా ఉండే విధంగా లేటెస్ట్ ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. ఎవరికైనా ప్లాన్స్ అవసరం అయితే కనుక మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లోనే ఉంటుంది కాంటాక్ట్ నెంబర్ అనేది. ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక చిన్నది థ్రెడ్స్ మాదిరిగా అయితే ఇచ్చారు, ప్రైవసీగా అయితే ఉంటుంది. ఆ పక్కన మనకి డైనింగ్ ఏరియాలో ఎవరైనా భోజనం చేస్తున్నారనుకోండి, వాళ్ళు ఇలా హాల్ నుంచి పెద్ద కనపడరు. ఈ థ్రెడ్స్ ఇవ్వడం వల్ల బాగా ఇచ్చారు. ఇది కూడా ప్రైవసీగా అయితే ఉంటుంది. సో ఇది కిచెన్ డైనింగ్ రెండు కంబైన్గా తీసుకున్నారు, అంటే కలిపి తీసుకోవడం జరిగింది. అంటే మధ్యలో ఎటువంటి పార్టీషన్స్ లేకుండా ఒకటే స్పేషియస్గా వచ్చే విధంగా తీసుకున్నారు వీళ్ళు. అండ్ ఒక ఆర్చ్ వచ్చింది ఇక్కడ ఎంట్రన్స్లోని, టాప్లో చూసారు, అదంతా ఒక చిన్న ఆర్చ్ మాదిరిగా తీసుకున్నారు. ఇది 8 అడుగులు వెడల్పు ఉంటుంది, 22 అడుగులు పొడవు ఉంటుంది. మొత్తం కిచెన్ ఇదంతా కూడా మనకి 22 అడుగుల వరకు పొడవు రావడం జరిగింది. సీలింగ్ కంప్లీట్ POP ceiling తీసుకున్నారు. అండ్ ఈస్ట్ ఫేసింగ్ సైడ్ గుమ్మం అయితే వచ్చేసింది ఇక్కడ. ఇది మందిర్ ఫ్రెండ్స్. ఇదే ప్లేస్లో మీకు ఒకవేళ రూమ్ కావాలి అన్నా కూడా వుడ్ వర్క్తో రూమ్ చేయించుకునే అవకాశం అయితే ఉంది. రూమ్ లేదనుకోకండి, మనం చేయించుకోవచ్చు ఒకవేళ ఎవరికైనా అవసరం అయితే కనుక. సో పూజ మందిర్ ఉంటే కనుక ఎక్కువ మంది కూడా కూర్చోవచ్చు. ఇక్కడ ఇదంతా ఓపెన్ ప్లేస్ కాబట్టి. ఇది క్రాకరీ. ఇది 8 అడుగులు వెడల్పు ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రిడ్జ్ అనేది కావాలంటే ఇక్కడే పెట్టుకోవచ్చు, ప్లేస్ ఎక్కడ ఇచ్చేసారు వీళ్ళు. అండ్ ఫినిషింగ్ కూడా బాగుంది చూడడానికి, కంప్లీట్ వుడెన్ ఫినిషింగ్ లుక్లో ఉంది. లామినేట్ అనేది గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు. అండ్ ప్లాట్ఫామ్ కూడా ఎల్ షేప్ టైప్లో తీసుకున్నారు. బ్లాక్ గ్రానైట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇందులోని. కిందంతా కూడా మనకి నార్మల్ బాస్కెట్స్ ఇవి. విండో కూడా వచ్చేసింది. చిమ్నీ కూడా ఒక చిన్నది చిమ్నీ పెట్టుకోవచ్చు, మరీ పెద్దది కాదు కానీ చిన్న చిమ్నీ పెట్టుకునే అవకాశం అయితే ఉంది. అండ్ ఇదంతా కూడా కబోర్డ్స్. ఈ పక్కన వాష్ ఏరియా కూడా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను చూడండి. 8 × 5 సైజులో మనకి వాష్ ఏరియా అయితే వచ్చేసింది. మంచి స్పేషియస్గా వచ్చింది ఇది కూడా. ఒక 2 అడుగులు, 2 కాదు 2.5 అడుగులు వదిలేస్తారు ప్లేస్ అనేది. సౌత్ సైడ్ చాలా ప్లేస్ ఉంచారు ఇక్కడ. 2.5 అడుగులు అంటే చూడండి చాలా ఫ్రీగా ఉంది. మనం వెళ్ళిపోవచ్చు రావచ్చు, ఫ్రీగా వెళ్ళొచ్చు రావచ్చు, అంత ప్లేస్ అయితే వదిలేరు వీళ్ళు. ఇలా వదులుకోవడం వల్ల ఏంటంటే ఫ్యూచర్లో మనం ఇంకొక 2-3 ఫ్లోర్లు వేసుకున్నప్పుడు వెంటిలేషన్కి ఇబ్బంది అయితే ఉండదు. పక్కన వేరే వాళ్ళు కడతారు కదా, అప్పుడు మనకి వెలుతురికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
బాత్రూమ్ పక్కన కూడా గ్యాప్ ఉంది చూడండి, బాగా వదిలేరు ప్లేస్ అనేది. చూడండి, డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం మనం. ఇది ఒక 6.5 అడుగులు ప్లేస్ వదిలేశారు east facing side. Washing machine tap point అనేది ఎక్కడ ఇచ్చారు. మోటార్ రూమ్ ఉంది. And out side common toilet కూడా ఇక్కడ ఇచ్చారు. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఒకసారి చెప్తున్నాను చూడండి. హౌస్ మొత్తం అంతా ఇది వచ్చేసరికి 31 × 50, 173 గజాల వరకు వస్తుంది. 3.5 సెంట్ల కింద కూడా చెప్పుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసరికి ఇలా టోటల్ మొత్తం అంతా కూడా 69 lakhs చెప్తున్నారు, 69 లక్షలు చెప్తున్నారు. ఈ 69 లక్షల ప్రైస్ అనేది ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడుతున్నాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీది ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అన్నా కూడా ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే సరిపోతుంది. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీ హౌస్ అనేది మీరు సేల్ చేసుకోవచ్చు. సో మీలో ఎవరైనా కూడా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకున్నా, లేదు అనుకున్నట్లు ఏదైనా హౌస్ ప్లాన్స్ కావాలి అనుకున్నా, ఇంటీరియర్ వర్క్ ఏదైనా చేయాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా. సో మెయిన్ ఏంటంటే చాలా వరకు కన్స్ట్రక్షన్స్ అయితే చేస్తున్నారు వీళ్ళు. బయట మనకి దీని ఆపోజిట్ వెస్ట్ ఫేసింగ్లో, ఈస్ట్ ఫేసింగ్లో కూడా చాలా హౌసెస్ అయితే ఉన్నాయి. అండ్ మంచి లొకేషన్లో ఉంది ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది. సో ఇక్కడ నుంచి మన ఇంద్రపాలెం బ్రిడ్జ్ వచ్చేసరికి ఒక 4 కిలోమీటర్ లోపే ఉంటుంది. సో పదండి పైన కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇది టోటల్గా కన్స్ట్రక్షన్లో 12 కాలమ్స్ అయితే వచ్చాయి, 12 పిల్లర్లు అయితే రావడం జరిగింది. 9x12 size pillars అయితే యూజ్ చేశారు. మీకు ప్లానింగ్లో కూడా ఇవ్వడం జరిగింది కాలమ్స్ పొజిషన్ అనేది. సో ఇది ఓవరాల్గా వీడియో వచ్చేసరికి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియో అనేది. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.